మనోనేత్రములకు యుగ సంబంధమైన దేవత గుడ్డితనము కలుగచేయనని రెండవ కొరింథీ నాలుగో అధ్యాయం నాలుగో వాక్యం రాయబడింది. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడవు, లోకపాసులతో పరిగెత్తావు, కన్నులు మూయబడతాయి. గుడ్డివాడు అవుతావు కనుక దెబ్బ తగులుతున్నా అటే పోతూ ఉంటావు, వెనుకకు తిరగలేవు. అయితే మరణం పాలవుతావు. పాపములకు జీతము మరణము, మరణం పాలవుతావు. అయితే మరణం అవడానికి దేవునికి ఇష్టం లేదు కనుక ఎదుగుతూ వచ్చినాడు. రాత్రి అంతా ప్రార్థన చేసినాడు, అక్కడికి వచ్చినాడు. అక్కడికి వచ్చినప్పుడు ప్రియసోదరా, వ్యభిచారంలో వ్యభిచారం చేస్తూ పట్టబడిన ఒక స్త్రీని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టినారు. కానీ ప్రియసోదరా, ఆయన రక్షకుడు, గుర్తుపెట్టుకోండి. ఆయన శిక్షకుడు కాదు, ఆయన ఎవరిని శిక్షించేవాడు కాదు, రక్షకుడు. ఆయన రక్షించడానికి వచ్చినాడు. పాపముల జీతం మరణము, మరణము నుండి విడిపించడానికి వచ్చినాడు. ఆ గ్రహింపు నీకుంటే నువ్వు పన్ కన్నీరు కారుస్తావు దేవుని దగ్గర. ప్రభువా, నేను ఘోర పాపిని, మీ యొద్దకు వచ్చాను, నన్ను క్షమించు నా పాపని.